నమస్తే, welcome to AV news. స్థానిక సంస్థల ఎన్నికల ముందు పర్వతగిరి మండలంలో కాంగ్రెస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. సోమవారం పర్వతగిరి మండలం కల్లడ సొసైటీ ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసిన కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు సమక్షంలో మండలంలోని పలు గ్రామాలకు చెందిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున BRSలో చేరారు.
వారిని పార్టీలో చేరుకున్న తర్వాత చేర్చుకున్న ముంజాలకుంట తండ వినీత్ నాయక్, వినీత్ నాయక్ గారు అందరూ చప్పట్లతో స్వాగతించాలి. అజయ్ నాయక్, తేజ మారుతి నాయక్ బీజేపీ పార్టీని చేరుతా ఉన్నాడు. మహబూబ్ నాయక్, సంతోష్ నాయక్, రాజేష్, జాటవత్ రాజు, కళ్యాణ గ్రామ పంచాయతీ అందరూ ఒకసారి కండలు కప్పుకున్నారు. కళ్యాణ గ్రామ పంచాయతీ ముంజాలకుంట ఉప సర్పంచ్, కళ్యాణ సర్పంచ్ గారు వేదిక మీదకి రండి. ఎంపీటీసీ ముఖ్య నాయకులు అందరూ, ముఖ్యులందరూ, ముంజాలకుంట తండ ముఖ్యులందరూ రండి. రాండి చారి గారు, రఘు గారు, పార్టీ అధ్యక్షులు వేదిక మీదకి రావాలి. నరేష్, భట్టు ఈరియా, భట్టు కిషన్, భట్టు తండ గ్రామ పంచాయతీ నుంచి బానోత్ శివ తో పాటు వారి అనుచరులు, వారి ముఖ్యుల అభినందనలు తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అందరు చప్పట్లతో. పార్టీ అధ్యక్షులు వేదిక మీదకి రావాలి. దౌలత్ నగర్ నుంచి Barla Praveen, Congress party ward member ఈరోజు
అన్నా అన్నా కొంచెం అన్నా కొంచెం జరగనా.
కట్టేతండ నుండి సారంగం గారు, అశోక్ గారు అందరూ కూడా వేదిక మీదకి వచ్చి శ్రీకాంత్ ఏ కూలర్ వేయి. మల్యాతండ నుంచి వెళ్ళి మోత్యాతండ నాయక్ దామర కళ్యాణ్ తోటపల్లి మన వీరస్వామి గారు, బోయిని సురేష్ గారు, బోయిని నరేష్ గారు, కాసు సంతోష్ గారు, నాంపల్లి సంతోష్ గారు. రాజేశ్వరరావు. ఇప్పుడు దయాకర్రావు సార్ను వినీత్ నాయక్ గారు సన్మానం చేస్తారండి. సన్మానం చేస్తావా? ఇప్పుడు బయట ఉన్న వాళ్ళందరూ కూడా లోపల రండి ప్లీజ్.